టీమిండియా ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా విడాకులకు రీజన్ ఏంటి? నటాషాను పట్టించుకోకపోవడం వల్లే ఇద్దరి మధ్య చెడిందా? సర్దుకుపోయేందుకు నటాషా ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయిందా అంటే అవుననే సమాధానం వస్తుంది. వీళ్ళిద్దరూ ఎందుకు విడాకులు తీసుకున్నారనే విషయం ఆలస్యంగా బయటపడింది.
హార్దిక్ పాండ్యా, నటాషా స్టాంకోవిక్ విడాకులు తీసుకుని రెండు నెలలు కావస్తోంది. కానీ అసలు వాళ్ల మధ్య ఏం జరిగింది, ఎందుకు విడిపోయారు అనేది మాత్రం ఎవరికీ అంతుపట్టని వ్యవహారంగా మారింది. ప్రేమించి నాలుగేళ్లు వివాహ బంధంలో ఉన్న వాళ్ళిద్దరూ అర్ధాంతరంగా ఆ ప్రయాణాన్ని ఎందుకు ఆపేశారు? హార్దిక్ పాండ్యా ఫ్యాన్స్కు ఇన్నాళ్లు ఇది మిలియన్ డాలర్ల ప్రశ్నగా ఉండేది. అయితే పాండ్యా, నటాషా విడిపోవడానికి కారణమేంటో తెలిసిపోయింది. హార్దిక్ పాండ్యా వైఖరి వల్లే ఇద్దరూ విడిపోవాల్సి వచ్చిందని సన్నిహితులు చెప్పే మాట. తానే తెలివైన వాడినని, తానే ముఖ్యమైన వాడినని, నటాషా కంటే తానే ఎక్కువని హార్దిక్ పాండ్యా భావించడం, గర్వం, ఇష్టం వచ్చినట్లు వ్యవహరించడం వంటి కారణాల వల్లే ఇద్దరికీ చెడిందని చెబుతున్నారు. ఈ విషయంలో తనకు బాధగా, అసౌకర్యంగా ఉన్నప్పటికీ నటాషా సర్దుకుపోయేందుకే ప్రయత్నించిందని వారితో సన్నిహితంగా ఉండే వ్యక్తి ఒకరు చెప్పారు. చివరికి తప్పని పరిస్థితుల్లోనే వారు విడిపోవాల్సి వచ్చిందని వివరించారు. హార్దిక్ పాండ్యా ఆడంబరంగా ఉండేవాడు. దీన్ని నటాషా సహించలేకపోయింది. దీంతో నటాషా ముందులా ఉండలేకపోయింది. తమ ఇద్దరి మధ్య గ్యాప్ ఉన్నట్లు నటాషాకు అర్థమైంది. దీంతో ఆమె సర్దుకుపోవడానికి ప్రయత్నించింది. హార్దిక్ మారతాడని నటాషా ఆశించింది. కానీ అది వర్కౌట్ అయ్యేలా కనిపించకపోవడంతో చివరికి బాధాకరమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. అయితే ఏ ఒక్క రోజులోనో వారం రోజుల్లోనూ ఆ నిర్ణయం తీసుకోలేదని సన్నిహితులు చెబుతున్నారు. పాండ్యా, నటాషా మే రెండు వేల ఇరవైలో హిందూ సంప్రదాయం ప్రకారం, ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో క్రైస్తవ సంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్నారు. ఈ ఏడాది జూలైలో విడిపోయారు. ఈ మేరకు ఇద్దరూ వేర్వేరుగా ప్రకటించారు. కఠిన నిర్ణయమే అయినా తప్పడం లేదని, కుమారుడు అగస్త్యకు ఇద్దరం కో పేరెంట్స్గా కొనసాగుతామని స్పష్టం చేశారు.